డ్రగ్స్ పై తెలంగాణ పోలీస్ ఉక్కుపాదం మోపింది. డ్రగ్స్ ని పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అంతేకాదు, డ్రగ్స్ మాట వినపడవద్దని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. డ్రగ్స్ ను కట్టడి చేసేందుకు వెనకాడవద్దని అధికారులకు ప్రభుత్వం కరాఖండిగా చెప్పింది. అంతేకాకుండా స్కూల్ స్థాయి వరకు చేరిపోయిన డ్రగ్స్ ని నియంత్రణ చేయకపోతే భవిష్యత్ తరాలు పూర్తిగా నాశనమయ్యే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో డ్రగ్స్ మూలాలను పూర్తిగా అంతం చేయాలని అధికారులు ఫోకస్ చేశారు.
నగరంలోని హయత్ నగర్లో భారీగా హ్యాష్ ఆయిల్ డ్రగ్ పట్టుబడింది. ఈ డ్రగ్ సరఫరా చేస్తున్న ఇద్దరు నిందితుల్ని హయత్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. వైజాగ్ నుంచి బెంగళూరుకి వయా హైదరాబాద్ హ్యాష్ ఆయిల్ ని ముఠా సరఫరా చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. దాదాపు కోటి రూపాయల విలువైన మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఆల్గం గ్రామానికి చెందిన కొండబాబు, బాలకృష్ణ అన్న అన్నదమ్ములే హ్యాష్ ఆయిల్ ని తయారు చేస్తున్నారు. గంజాయితో తయారయ్యే హ్యాష్ ఆయిల్ కు విపరీతమైన డిమాండ్ ఉండడంతో హ్యాష్ ఆయిల్ ను ఈ అన్నదమ్ములే తయారు చేస్తున్నారు. అలా తయారు చేసిన హ్యాష్ ఆయిల్ ను బెంగళూరులో విక్రయించేందుకు తమ గ్రామం నుండి బయలుదేరారు. పోలీసులకు పక్కా సమాచారం రావడంతో పెద్దాంబర్పేట ఔటర్ రింగు రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఇద్దరు అన్నదమ్ములు హ్యాష్ ఆయిల్ తో పోలీసులకు చిక్కారు. హ్యాష్ ఆయిల్ తయారీకి గంజాయి ఎక్కువగా వినియోగిస్తారని సిపి తెలిపారు. ప్రస్తుతం పట్టుకున్న పదమూడు కిలోల హ్యాష్ ఆయిల్ ని తయారు చేయడానికి సుమారు ఆరు వందల కిలోల గంజాయిని వినియోగిస్తారని రాచకొండ సిపి తెలిపారు. హ్యాష్ ఆయిల్ ని తయారు చేసి వారే విక్రయించడం, బయ్యర్ కోసం బెంగళూరుకు వెళ్తూ పట్టుబడటం మొదటిసారని పోలీసులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మధ్యవర్తులు, పెడ్లర్లు మాత్రమే మాదక ద్రవ్యాలను రవాణా చేస్తూ దొరికారని, ఇప్పుడు మాత్రం హ్యాష్ ఆయిల్ ని తయారు చేసేవారే దొరకడం ఫస్ట్ టైం అని చెబుతున్నారు.
ఇటువంటి ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే, మీ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ ఎక్కడైనా ఇన్ఫర్మేషన్లో ఇట్లా ప్రొక్యూర్ చేస్తున్నారు కానీ లేదంటే పెడ్లర్స్ నుంచి కొనడం జరుగుతుందని తెలిసినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయండి. మా పోలీస్ అధికారులకు, ఎస్ఓటీ ఆఫీషియల్స్ కానీ మీ ఎవరి మీద అయితే you have confidence and faith ఉన్న వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో that me information కూడా సీక్రసీ ఉంచి వాళ్ళని పట్టుకోవడం జరుగుద్ది. ఇది డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుంది, ఎక్కడ సోర్స్ ఉంది, any place of the country ఇది ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా డిఫరెంట్ మెథడాలజీ అడాప్ట్ చేసి ఎట్లా కన్సీల్ చేయాలి అనే దాంతో వీళ్ళు యాక్టివిటీలు ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద నిఘా ఉండాలంటే పబ్లిక్ సపోర్ట్ మీ నుంచి కావాలి, ప్రెస్ పబ్లిక్ అంతా.
హ్యాష్ ఆయిల్ కాకుండా ఏ ఇతర మాదక ద్రవ్యాలు సరఫరా చేస్తున్నా, అమ్ముతున్నా, ఎవరైనా వినియోగిస్తున్నా వారికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు తెలియచేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని పోలీసులు కోరుతున్నారు. ప్రజల సహకారంతోనే మాదక ద్రవ్యాల సరఫరాకు అడ్డుకట్ట వేయొచ్చని అంటున్నారు. హ్యాష్ ఆయిల్ ని తయారు చేసి సరఫరా చేస్తున్న ఇద్దరు అన్నదమ్ములు కొండబాబు, బాలకృష్ణల్ని కస్టడీలోకి తీసుకుని వీరు ఎవరెవరికి సరఫరా చేస్తున్నారు పూర్తి స్థాయిలో విచారిస్తామని పోలీసులు తెలిపారు.